శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న నేను చెప్పిన పాజిటివ్ వైబ్రేషన్స్ గురించి చాలామంది చక్కగా కనెక్ట్ అయ్యారండి. చాలామంది మేము కూడా గుంభనగా ఉంటామండి, అన్ని విషయాలు షేర్ చేసుకోము, భగవంతుడికి చెప్తాము అని కొంతమంది, అమ్మ భగవంతుడికే చెప్పుకోవాలి అని చెప్పేది కానీ వినేదాన్ని కాదు, ఎవరైనా క్లోజ్గా ఉంటే చెప్పేస్తూ ఉంటాను, ఇంకా మీరు చెప్పారు కాబట్టి మారతాను అని కొంతమంది, అలా చాలామంది కనెక్ట్ అయ్యారండి. అందరికీ చాలా సంతోషం. మీ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటామని కొంతమంది, మీరు మాలో ఒకరైపోయారు, మా ఇంట్లో లాగా, మా ఇంట్లో వాళ్ళతో మాతో సొంత వాళ్ళతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది అని కొంతమంది కామెంట్ చేశారు. మీ అందరి అభిమానానికి చాలా చాలా thanks అండి. నాకు అంతే, రోజు పొద్దున్న లేచిన తర్వాత మీతో ఎప్పుడెప్పుడు మాట్లాడదామా అని ఉంటుంది. మీ కామెంట్స్ చదువుతుంటే మీతో డైరెక్ట్గా, నేను మిమ్మల్ని చూడకపోయినా డైరెక్ట్గా మీతో మాట్లాడినట్టే నాకు అనిపిస్తుంది. మీ పేర్లు బట్టి మీ మాటలు బట్టి మీరు పలానా అలా ఉంటారు అలా అనుకుంటూ ఉంటాను. మీరు నన్ను చూస్తారు కాబట్టి నేను ఎలా ఉంటానో మీకు తెలుసు. అది విషయం. అయితే అందరూ హడావిడిగా ఉండుంటారు, పొద్దు మార్నింగ్ టైం కదా. నాకు మార్నింగ్ టైంలో వీడియో చేస్తేనే నాకేంటో సెంటిమెంటల్గా అది అలా అలవాటైపోయింది. అందరూ హడావుడిగా ఉంటారని తెలుసు, అయినా ఆ టైంలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు అంత హడావుడిలో కూడా వీడియో చూస్తారు. మీరు నిజంగా నా బెస్ట్ ఫ్రెండ్స్ అండి. ఎవరో మీరు నాకు తెలియపోయినా, మనం కొన్నాళ్ళు కలిసి తిరగకపోయినా, ఈ జర్నీలో నేను చెప్పే మాటలు, మీరు నాకు ఇచ్చే రిప్లైస్ వల్ల మీరు చాలా నాకు ముఖ్యమైన స్నేహితులైపోయారు. ప్రతి ఒక్కరూ, సుగుణ గారు, రత్నకుమార్ గారు, త్రిపుర గారు, పద్మావతి గారు, భానుమతి గారు, శ్రీదేవి గారు, సరే, ఇంకా భవానీ గారు, ఇంకా ఇంకా చాలామంది చాలామంది ఉన్నారండి. వనజ బొమ్మకంట అని ఆవిడ చేస్తూ ఉంటారు. అలా చాలామంది చాలామంది నేను ఎవరి పేరైనా మర్చిపోతే ఏమనుకోవద్దు. అందరూ మీరందరూ ఎంతో మంచిగా రెస్పాండ్ అవుతారు. నాకు చాలా ఎంతో సపోర్టివ్గా ఉంటారు మీరు. అది ఈరోజు నిన్న పాజిటివ్ వైబ్రేషన్స్ గురించి మనం ఎలా ఉండాలి అని చెప్పాను కదా. నేను ఆడవాళ్ళకి ఎందుకు ఎక్కువ చెప్తూ ఉంటాను అంటే, కొంత వయసు వచ్చేసిన తర్వాత ఒక నలభై చెప్పాగా, నలభై నలభై ఐదేళ్ళు వచ్చినప్పటి నుంచి ఈ పిల్లలకి తల్లితో అవసరము తగ్గుతుంది. వాళ్ళ పెళ్ళిళ్ళు అవడమా, లేకపోతే వాళ్ళంతట వాళ్ళు కొన్ని పనులు చేసుకోవడమా. ప్రేమ వేరు, ప్రేమ ఉంటుంది. తల్లి అంటే ప్రేమ ఉండకుండా ఎవ్వరికీ ఉండదు, చాలా ప్రేమ ఉంటుంది. తల్లి పిల్లల ఎఫెక్షన్ అన్నది అది విడదీయలేనిది.
అయితే ఇంట్లో మగవాళ్ళకి కానీ ఇంకెవరికి కానీ మనం దొరకకూడదండి. దొరకకూడదు అంటే వాళ్ళకి కావాల్సిన పనులు మనం చేసి పెట్టేసేయాలి, మన బాధ్యత అది కాబట్టి. పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళకైనా సరే మన పనేదో మనం చేసేసుకోవాలి. నేను ఇదివరకు అదే చెప్పాను, మనకంటూ ఒక ప్రపంచం మనకు ఉండాలి అని. వీళ్ళేదో ఖాళీగా ఉన్నారు, వీళ్ళేదో ఆ పెద్ద పనే ఉంటుంది అన్న మాట మనం అనిపించుకోకూడదు. పుస్తకాలు చదువుకోవడమో, మనకు నచ్చిన పని చేయడమో, కుట్లో అల్లికలో, ఇంకో సంగీత సాధనం, ఇంకో ఏదైనా సరే మనం ఎప్పుడు బిజీగా ఉన్నట్టు ఉండాలండి. చచ్చిన అవతల వాడికి మనం దొరకకూడదు, అది బయట వాళ్ళకైనా సరే. ఎవడైనా మనని టచ్ చేయి, ఇంట్లో వాళ్ళైనా మనని టచ్ చేయాలంటే వాడు అంత దూరాన్ని ఆగాలి. అంతేగాని తేలిగ్గా ఏ మాట పడితే ఆ మాట మనం అనిపించుకోకూడదు. ఎందుకంటే మనం ఎంతో కష్టపడతాం. సంపాదించి తెచ్చేది భర్త అయితే భార్య కష్టం చెప్పలేనిది. ఎందుకంటే పిల్లల్ని కండం దగ్గర నుంచి పురిటి నొప్పులు, నెల నెల మె మెన్స్ట్రువల్ డేస్లో వచ్చే ప్రాబ్లమ్స్, నొప్పులు, వాటిలన్నింటినీ తట్టుకుని ఇదివరకైతే వేరేగా కూర్చునేవారు, ఎప్పటి నుంచో కుదరక కలిపేసుకుంటున్నారు. అప్పుడే బంధువులు వస్తారు, వాళ్ళకి చేసి పెట్టాలి. ఇదిగో ఇప్పుడంటే బోల్డ్ కర్రీ పాయింట్స్ అవన్నీ వచ్చేసి అందరూ బయట నుంచి తెప్పించుకుంటున్నారు. కానీ ఇదివరకు అవేం ఉండేవి కాదు, చచ్చినట్టు చెయ్యడమే చెయ్యాలి. శారీరక బాధ ఎక్కువ ఉంటుంది ఆడవాళ్ళకి. అవన్నీ సహిస్తూ ఆ టైంలో మూడ్ స్వింగ్స్ కూడా ఉంటాయి. కానీ మన మూడ్స్ బాగాలేదు అనే, వీళ్ళకి బాగాలేదు అందుకని వీళ్ళ మూడ్ అలా ఉంది అనే ఎవడో అర్థం చేసుకోడు. ఆ టైంలో ఏదైనా మాట తేడా వచ్చి మనం హార్ష్గా మాట్లాడినా అదొక గొడవకి దారి తీసేస్తుంది. మనం పిల్లల్ని భర్తని అర్థం చేసుకున్నంత వాళ్ళేం అర్థం చేసేసుకోరు మనని, ఎంత మంచి వాళ్ళైనా సరే. అలా వాళ్ళు అలా ఉంటారు. మనం ఒక వయసుకు వచ్చిన తర్వాత మనం మంచిగా బాధ్యతగా, నేను ఇవన్నీ బాధ్యతగా ఉండే వాళ్ళ గురించే చెప్తున్నాను. కొంతమంది భర్తను విసిగించు తిని పట్టించుకొని వాళ్ళు కూడా ఉంటారు. అందులో ఈ మధ్య ఎక్కువైపోయి ఎక్కువ సఫర్ అవుతున్నారు అంటున్నారు. నేను అది చెప్పట్లేదు. మన వాళ్ళకి, మన జనరేషను అబోవ్ ఫార్టీ వాళ్ళ గురించే చెప్తున్నాను నేను. అయితే ఎవ్వరికీ మనం దొరకకూడదండి. మన పనుల్లో మనం బిజీగా ఉండాలి. ఇప్పుడు మనకంటూ మనకు ఓన్గా కొంత సృష్టించుకోవాలి. అవి మనకు ఉన్నట్టుగా ఉండాలి. కొంత సీరియస్నెస్, సరదాగా ఎప్పుడైనా మాట్లాడుకున్నప్పుడు మాట్లాడుకున్నా కొంత సీరియస్నెస్ని మనం కంపల్సరీగా మెయింటైన్ చేస్తేనే మన గౌరవం, హుందాతనం నిలబడతాయి. అందుకని అందరూ అలాగే ఉండండి. ఇప్పుడు మనం బిజీగా ఉన్నట్టు అంటే వాళ్ళ పనులు, వంట వాటిలతోనే కాదు, ఇల్లు సర్దేసుకుంటాం, పూజ చేసుకుంటాం, ఇల్లు చక్కగా సర్దుకుంటాం, వంట చేసేస్తాం ఎవరికేం కావాలో, తర్వాత పెద్దవాళ్ళకి ఏం కావాలో అటెండ్ అవుతాం. ఇన్ని పనులు చేస్తాం. ఇన్ని పనులు చేస్తూ కూడా మనం ఆ తర్వాత ఏదో ఖాళీగా కూర్చున్నట్టు సీరియల్స్ అలవాటు ఉన్న వాళ్ళు సీరియల్స్ అవి చూస్తారు కదా, అదొక పెద్ద లోకువ, పిచ్చి సీరియల్స్ అన్నీ చూస్తారని. కానీ మరి పాపం కొంతమంది తోచక చూస్తూ ఉంటారు. అది పెద్ద తప్పని నేనేమన్నా, ఎవరిష్టం వాళ్ళది. అయితే నాకైతే అలవాటు లేదండి. అయితే సీరియల్స్ చూస్తే చూడండి అన్ని పనులు చేసేసి, కానీ మీకంటూ మీకు ఒక ప్రపంచంతో మీరు ఉండండి. మీకు నచ్చిన వర్క్ చేసుకుంటూ, అందులో ఎవరు వేలు పెట్టి ఇచ్చేస్తున్నామంటే అది చేస్తున్నాము అని అనడానికి వీల్లేదు, మిమ్మల్ని అనడానికి వీల్లేదు. మనంతటి వాళ్ళం మనం మనం ఒకళ్ళకి సలహా చెప్పాలే కానీ మనకెవడు సలహా చెప్ప చెప్పే ఇదిలో మనం ఉండకూడదు అని నా ఉద్దేశం. మన ఆడవాళ్ళం ఎంతో కష్టపడుతున్నాం, ఫిజికల్ are mental రెండూ కూడా. ఎందుకంటే పిల్లలతో ఏమైనా సమస్య వచ్చినా మనమే ఎక్కువ స్పందిస్తాం, భర్తతో ఏమైనా వచ్చినా మనమే ఎక్కువ ఇదవుతాం, ఇంట్లో పెద్దవాళ్ళు విసిగిచ్చినా మనమే ఎక్కువ ఇది సఫర్ అవుతాం. ఇన్నిటిని మనం ఫేస్ చేస్తూ వాటిలన్నిటినీ చక్కగా డీల్ చేసుకుంటూ అందరినీ చక్కగా పిల్లలకి పెద్దవాళ్ళకి ఏం కావాలో చేస్తూ ఏదో ఆ ఆడవాళ్లే అన్నట్టు మనం అనిపించుకోవద్దు. ఎందుకంటే మనం ఉద్యోగం చేసే ఆడవాళ్ళని అంత అనరు. ఇంట్లో హౌస్ వైఫ్ అనగానే గమ్మున ఆ మాట వస్తుంది, ఇంట్లోనే ఉంటారు కదా అని. ఇంట్లో ఉండి ఏమీ ఖాళీగా ఉండం, మన పనులు మనకుంటాయి, అందరికన్నా ఎక్కువ పనులు మనం చేస్తాము. అందుకని మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా విటమిన్ ట్యాబ్లెట్స్ అన్నీ వేసుకుంటూ ఎప్పుడప్పుడు ఎప్పటికప్పుడు ఇప్పుడు చిన్నవాళ్ళకే వచ్చేస్తున్నాయి కాబట్టి బీపీ షుగర్లు చెక్ చేయించుకుంటూ మంచిగా హెల్దీగా హెల్దీ ఫుడ్ తీసుకుంటూ మనం జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్ళకండి నలభై దాటాక చిక్కుడు జాతికి సంబంధించిన బీన్సు, గోరుచిక్కుడు, చిక్కుళ్ళు రకరకాలు వస్తాయి కదా, అవి తప్పకుండా వచ్చిన నాళ్ళు కంపల్సరిగా రోజు తీసుకోవాలటండి. అవి చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాయిట, చాలా మంచిది హెల్త్కి అని చెప్తున్నారు. అందుకని మన హెల్త్ని మనం చూసుకుంటూ వాళ్ళు ఏదో తింటే వాళ్ళ కోసమే మనం ఏదో తినేయడం, లేకపోతే మిగిలిందంత తినడం అలా కాకుండా ఆ వండే వంటలో ఒకటి మనకు కూడా ఉపయోగపడేలా మంచిగా చేసుకుంటూ ఆకుకూరలు తింటూ చక్కగా ఉండాలి. నిన్న ఎవరో అన్నారు, మీరు పప్పు తినరా ఎక్కువగా అని. చేస్తూ ఉంటానండి, టమాటో పప్పు అవి కొన్ని చేస్తూ ఉంటాను. అంటే మా నాన్నగారు ఎక్కువ పెద్దవారు కదా, పప్పు అరగదని అంత తినరు. సరే మేము కూడా కొంచెం తగ్గిస్తే మంచిదని అది తగ్గించాను. పిల్లలు ఉంటే చేస్తూ ఉండేదాన్ని, రోజు చేసేదాన్ని ఆకుకూర పప్పు ఏదో ఒక పప్పు మంచిది కదా మరి. వెజిటేరియన్స్కి ఎక్కువ పప్పులోనే ప్రోటీన్స్ ఉంటాయి అందుకని. అయితే ఈరోజు టమాటో పప్పు చేస్తున్నాను, మళ్ళీ లంచ్ వీడియో పెడతానండి. అలాగా మనకు కావాల్సింది చేసే ఫుడ్లో ఒక కూరైనా మనకు ఉపయోగపడేదే ఆడవాళ్ళకి చేసుకుని శక్తిగా ఉంటూ తెలివిగా ఉంటూ మనం ఒకళ్ళ చేత ఎవరి చేత మాట అనిపించుకోకూడదు. అది భర్త అయినా సరే, పిల్లలైనా సరే, కూతుళ్ళైనా సరే, కోడళ్ళైనా సరే, ఎవరు కూడా. ఎందుకంటే మనం మంచిగా ఉన్నప్పుడు, అన్ని బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తున్నప్పుడు మనకు ఎవరి చేత పడవలసిన అవసరం లేదు. అంటే ఇది నేను చెప్తున్నానని నన్ను ఎవరో ఏదో అంటారేమో అని అనుకోవద్దు. మా ఇంట్లో ఎవరు నన్ను, ఎందుకంటే అందరికీ ఏం కావాలో అన్నీ నేను చేసేస్తాను. నన్నే వాళ్ళు సలహాలు అడుగుతూ ఉంటారు, నన్ను ఎవరు ఏమనరు. కానీ చాలామంది ఆడవాళ్ళని ఇంట్లో ఆ ఊరుకో నీకేం తెలుసులే అండని నేను చూశాను.
మా ఇంట్లో నన్ను ఇలా చెయ్యొచ్చా అని సలహా కూడా అడుగుతూ ఉంటారు. అదేమి విషయం ఏం కాదు. నా నేను ఏదైనా చెప్పాను అంటే నాకు అప్లై అయిందే కాదు, అంటే కొన్ని కొన్ని ఉంటాయి నాకు విసుగు కలిగేవి, వాటిని కట్ చేసుకుంటూ ఉంటాను నేను ప్రొలాంగ్ అవ్వకుండా. అందుకని మన పని మనం వాళ్ళకి కావాల్సింది చేసేసి మన పని మనం చేసుకుని ఎప్పుడు మనం బిజీగా ఉన్నట్టు ఉండాలి. ఖాళీగా చచ్చినా ఎవరికి దొరకకూడదండి, బయట వాళ్ళకి దొరకకూడదు, ఇంట్లో వాళ్ళకి దొరకకూడదు. వాళ్ళు ఎప్పుడు ఏదో పనిలో ఉంటారు అనుకోవాలి. అదే మనకు గౌరవం తెస్తుంది. అవతలవాడు అంత దూరాన్ని ఆగిపోతాడు మన ఏదైనా పిచ్చవాగుడు వాగాలన్నా. వెటకారంగా అవనివ్వండి, వేళాకోళంగా అవనివ్వండి, సీరియస్గా అవనివ్వండి, ఎవ్వరికి మనం దొరకకూడదు, మనల్ని ఎవరూ అనకూడదు. మనంతటి వాళ్ళం మనం. అది నేను ఎప్పుడూ చెప్తాను. అది ఉద్యోగం చేసినా హోమ్ మేకర్గా ఉన్నా మనం మనమే. అందుకని అందరూ మన గౌరవాన్ని మనమే నిలుపుకోవాలి, ఎవరో వచ్చి నిలబెట్టరు. అందుకని ఆడవాళ్ళగా మనం చేసే పనులు సక్రమంగా చేస్తూ మన పని, మనకి ఇష్టమైన పని మనం చేసుకోవాలి. నేను ఎప్పుడు చెప్పేది ఇదే, పదే పదే అదే చెప్తున్నాను అనుకోకండి. నేను పదే పదే చెప్తే మీరు ఖచ్చితంగా వింటారు అని చెప్తున్నాను. ఓకేనా? ఈ నా ఈరోజు టాపిక్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మళ్ళీ కాసేపు అక్కడ అందరం మాట్లాడుకుందాము. ఉంటాను మరి, మీ స్నేహితురాలు విజయ పన్నాల.